ఇది ఆమ్లజనిత అజీర్తి అనే కేసు. ఇది అంటే Acid Indigestion అనే కేసు అది. క్యా హువా?
ये कल सुबह ठीक है, खाया पिया, कल शाम को बार बार इसका पेट फूल जा रहा, कुछ भी पेंडा नहीं डालता है, पैखाना नहीं करता है, पेट फूल जाता है, उठता है बैठता है, उठने को भी मुश्किल होता है।
अभी सुबह कुछ दिया दवा?
नहीं, सुबह आप आते बोल के कुछ भी नहीं दिया।
ओके, ये दवा दो, दवा लेके दिया, पूरा लेके आया।
दवा हाँ पूरा लेके आए।
మందులు తీసుకొచ్చారా?
हाँ తీసుకొచ్చింది.
राइस दे रहा था?
राइस नहीं पहले दिया, अभी नहीं दिया, वो 3 दिन 4 दिन।
हाँ, कितना दिन पहले दिया? 3-4 दिन पहले।
हाँ राइस नहीं, वो राइस का वो पिंडी बना के वो डाला,
राइस का पिंडी बना के दिए तो और ज़्यादा होता, वो बिल्कुल नहीं देना।
वही महीना कब। हाँ वही हाँ वो राइस का पिंडी बना के और तौर, ये तौर राइस का पिंडी से कुछ भी नहीं हुआ।
आपने बोला।
ये तौर चालू करे ना, तौर राइस
क्या चालू किया देखो, ఇది రైస్ తవుడు.
ఇది పెట్టినాక ప్రాబ్లం వచ్చింది.
ఇది పెడితే కాదు, ఎక్కువ మరీ ఎక్కువ పెట్టద్దు, అట్లా బాగా ఎక్కువ, దానికి ఎంత అవసరం అంతే పెట్టాలి. ఇది అందులో అసలు పెట్టకండి, ఇది రైస్ అసలు పెట్టద్దు.
ఓకే.
యాక్చువల్గా వీళ్ళు చేసిన మిస్టేక్ ఏంటంటే అన్నం ఉంటుంది కదా, రైస్ ఉంటుంది కదా, రైస్ని వాళ్ళు మిక్సీ బట్టి అంటే గ్రైండ్ చేయించారు, బయట పిండిలాగా పట్టించారు. పిండిలాగా పట్టించి అది వీళ్ళు ఇచ్చే దాని రెగ్యులర్గా ఇచ్చే దానిలో కలిపేసి పెడతారు. అది కూడా కొంచెం క్వాంటిటీ కొంచెం ఎక్కువ అయింది. అది చాలా రోజు పెట్టేసరికి ఏంటంటే ఒకనొక స్టేజ్లో సడన్గా యాసిడ్ ఇండస్ట్రీ అనేది అటాక్ అయిపోయింది దీనికి. దానివల్ల ఈ ప్రాబ్లం వచ్చింది. అయితే ఇంతకుముందు రోజు ఒక 3-4 డేస్ నుంచి రకరకాల మెడిసిన్స్ ఇస్తున్నారు, మళ్ళీ కొంచెం రికవర్ అవుతుంది, మళ్ళీ ప్రాబ్లం మళ్ళీ ఎక్కువ అవుతుంది. అంటే నైట్ అయ్యేసరికి మళ్ళీ కడుపు ఉబ్బేసి, కడుపులో ఏంటంటే గ్యాస్ ఫామ్ అవుతుంటాయి కదా, గ్యాస్ ఫామ్ అయ్యి ప్రాబ్లం మళ్ళీ ఎక్కువై కంప్లీట్గా అది లెవెల్ పరిస్థితిలో వచ్చేసింది.
No, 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 no.
అలా కావద్దు అంటే యాక్చువల్గా ఏంటంటే ఈ కార్బోహైడ్రేట్ డైట్ అంటే ఈ రైస్, మన రైస్ కానీ అంటే గోధుమలు కానీ బియ్యం కానీ దానికి పెట్టకూడదు. యాక్చువల్గా పెడితే ఏమైందంటే కడుపు ఉంటుంది కదా, అర్రల పొట్ట అంటారు కదా, అర్రల పొట్ట రూమెన్ లేదా అర్రల పొట్ట అంటారు. దాంట్లో ఏంటంటే ఫర్మెంటేషన్ యాక్చువల్గా కామన్గా జరుగుతుంటుంది. అయితే అందులో మంచి బ్యాక్టీరియా ఉంటుంది, చెడు బ్యాక్టీరియా ఉంటుంది. ఈ రైస్ అనేది పెట్టేసరికి ఏంటంటే దాంట్లో చెడు బ్యాక్టీరియా అనేది ఫర్మెంటేషన్ కొంచెం స్పీడ్గా జరుగుతుంది. స్పీడ్గా జరిగి ఆ యాసిడ్ అనేది గ్యాస్ అనేది రిలీజ్ అవుద్ది. ఆ గ్యాస్ చాలా ఎక్కువగా రిలీజ్ అవుద్ది. నువ్వు ఎంత ఎక్కువ కార్బోహైడ్రేట్ పెడితే అంత ఎక్కువ గ్యాస్ రిలీజ్ అవుద్ది. సో ఇక్కడ కార్బోహైడ్రేట్ డైట్ ఎక్కువ అయ్యేసరికి అంటే ధాన్యాలు ఇది మన రైస్ కానీ గోధుమలు కానీ ఇదంతా కార్బోహైడ్రేట్ అన్నమాట. అది ఎక్కువ అయ్యేసరికి ఈ ఫర్మెంటేషన్ ఎక్కువైంది. ఫర్మెంటేషన్ ఎక్కువ అయ్యేసరికి గ్యాస్ ప్రొడక్షన్ ఇంకా ఎక్కువైంది. గ్యాస్ ప్రొడక్షన్ ఎక్కువ అయ్యేసరికి ఆటోమేటిక్గా కడుపు ఉబ్బేసి, దాంతోపాటు కడుపు ఉబ్బడంతో పాటు బాడీ యొక్క pH అని ఉంటుంది. pH అనేది నార్మల్గా 7కు కొంచెం అటు ఇటు ఉండాలి. సో అదేంటంటే pH అనేది పడిపోతూ ఉంటుంది. 7 నుంచి 5, 6, 5 అట్లా అట్లా పడిపోతూ ఉంటుంది. ఇంకోసారి ఏమైందంటే మన యూరిన్ ఉంటుంది, యూరిన్ pH కూడా యాసిడిక్ పడిపోతుంది. మనం యూరిన్ pH కూడా చెక్ చేసాము, యాసిడిక్ వైపు ఏం లేదు, నార్మల్గా ఉంది అది. ఏ విధంగా అయితే బాడీ యొక్క pH పడిపోతూ ఉంటుందో ఆటోమేటిక్గా అనిమల్ కొలాప్స్ అవుతుంటుంది. దాంతోపాటు దానిలో థైమిన్ అనే విటమిన్ కూడా తగ్గిపోతూ ఉంటుంది. ఇంకోసారి B12 అనేది కూడా తగ్గిపోతూ ఉంటుంది. సో ఇటువంటి అన్ని ప్రాబ్లమ్స్ అనేది కాన్సిక్వెన్సెస్ వస్తూ ఉంటాయి కంటిన్యూగా. అది కాస్త ఇంకా ఒకసారి చెడు బ్యాక్టీరియా అనేది డామినేట్ చేసిందనుకో ఆటోమేటిక్గా మిగతా అన్ని చనిపోతుంటాయి, మిగతా వాడిని సబ్సైడ్ అయిపోతుంది, మంచి బ్యాక్టీరియా అనేది చనిపోతుంటుంది, ఈ చెడు బ్యాక్టీరియా అనేది పెరుగుతూ ఉంటుంది. అది మనం అవాయిడ్ చేస్తే సెట్ అవుద్ది. దీనికి మనం చేయాల్సింది ఏంటంటే యాక్చువల్గా ఏదైతే తిన్నదో అది మంచి కార్బోహైడ్రేట్ డైటు లేదంటే రైస్ కానీ అది బయటకు వెళ్ళిపోవాలి. అది బయటకు వెళ్ళిపోవాలంటే మన వెజిటబుల్ ఆయిల్ మంచి నూనె కానీ లేదంటే టింపో నీళ్ళు రకరకాల సిమెతికాన్ అని ఉంటాయి కదా, ఆ మెడిసిన్స్ ఉంటాయి, అవి ఇచ్చినా పర్లేదు. అవి ఇస్తే కూడా గ్యాస్ వెళ్ళిపోతుంది, దాంతోపాటు కొంచెం మోషన్ కూడా కొంచెం లూజ్ అవుతుంది. దాంతోపాటు మన తినే సోడా అంటారు కదా, తినే సోడా కానీ లేదంటే అంతకంటే బెస్ట్ ఆప్షన్ ఏంటంటే మెగ్నీషియం సల్ఫేట్, మ్యాక్సల్ఫ్ అంటారు, లేదంటే మెగ్నీషియం సల్ఫేట్ అంటారు. ఆ మెగ్నీషియం సల్ఫేట్ ఇస్తే లోపల పిహెచ్ అనేది యాసిడిక్ అయింది కదా, ఈ మెగ్నీషియం సల్ఫేట్ ఇవ్వడం వల్ల అంటే వాటర్లో కలిపేసి ఆ వాటర్ ఇస్తే బాడీ యొక్క పిహెచ్ అనేది లోపల రూమెన్ ఉంటుంది కదా అర్రల పొట్టలో, ఆ పిహెచ్ను కొంచెం న్యూట్రల్ చేస్తుంది. ఈ లోపల ఉన్న పిహెచ్ యాసిడ్, మా మెగ్నీషియం సల్ఫేట్ ఏంటంటే బేస్, ఈ రెండు పోయేసి న్యూట్రల్ అయిపోతాయి. సో అది పిహెచ్ న్యూట్రల్ అయిపోతే ఆటోమేటిక్గా కొంచెం ఆ సిచ్యువేషన్ బాడీ లోపల సిచ్యువేషన్ అనేది కంట్రోల్కి వస్తుంది. దాంతోపాటు మన థైమిన్, B12 అవి కూడా ఇవ్వాల్సి ఉంటాయి. ఇంకెక్క సీరియస్ అయితే వేరే ఇవ్వాల్సి ఉంటాయి, కానీ సరిపోతుంది దీనికి.
అది బాడీ యొక్క పిహెచ్ని లెవెల్ చేయడం కోసం మనం సోడియం బైకార్బోనేట్ కూడా ఇవ్వాల్సి ఉంటుంది. అది కూడా త్రూ ఐవి ఇవ్వాల్సి ఉంటుంది. అది కూడా మనం ఇచ్చినాము. ఇప్పుడే దాని సిచ్యువేషన్ అంతే సరిపోతుంది. ఇంకా ఎక్కువ సీరియస్ అయితే ఇంకా కొన్నిసార్లు లివర్ కూడా డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. బట్ ఆ స్టేజ్ వరకు పోలేదు. సో ఇప్పుడు ఇవి ఇచ్చిన బేసిక్ మెడిసిన్తో అది ప్రాబ్లం అనేది సాల్వ్ అయిపోతుంది. అందులో ఇంకా పిండి చేసి ఇంకా అసలే పెట్టద్దు, ఇంకెక్కువ అవుతుంది, తొందరగా అవుతుంది.
పిండి చేసి ఇంకా ఎక్కువ అవుతుంది అంటే లోపల జామ్ అయిపోతున్నది సార్, డైజెషన్ కాకుండా
డైజెషన్ చేసుకున్నప్పుడు జామ్ అవడు కాదు, యాక్చువల్గా ఓవర్ డైజెషన్ అవుతుంది.
ఓవర్ డైజెషన్.
అయితే డైజెషన్ అయ్యేటప్పుడు నార్మల్గా గ్యాస్ ప్రొడ్యూస్ అవుతుంది. అది పిండి అది పట్టేసరికి గ్యాస్ తొందరగా ప్రొడ్యూస్ అవుతుంది. నార్మల్గా గ్యాస్ ప్రొడ్యూస్ అయింది వెళ్ళిపోతుంటుంది, కొంచెం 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 వెళ్ళిపోతుంది. ఒకటిసారి నిండేసరికి ఒకటిసారి కడుపు ఉబ్బుతుంది, బయట కోడు తగ్గుతుంది, లోపల తయారయ్యేది ఎక్కువ అవుతుంది, కడుపుతో ఉబ్బేసి అట్లే
మెయిన్ ఇది అసలు వాడద్దు అసలు.
వాడద్దు. ఆ రైస్ అసలే వాడద్దు, రైస్ అస్సలు అంటే అసలు వాడద్దు. కొన్ని కొన్ని రైస్ ఇస్తే కొన్ని కొన్ని తట్టుకుంటాయి, కొన్ని కొన్ని తట్టుకోలేక చనిపోతాయి చాలాసార్లు. అన్నం పెడతారు, ప్రేమ కొద్దీ అన్నం పెడతారు, కానీ అన్నం అసలు అన్నం పెట్టద్దు, బియ్యం పెట్టద్దు.
అన్నం పెడతారు అట్లా పెట్టి అది చనిపోయింది సార్.
బాడీలో ఫర్మెంటేషన్, రూమెన్లో ఫర్మెంటేషన్ అనేది ఇంకెక్కువ కాకుండా మనం ఓవరాల్గా ఏదైనా బ్యాక్టీరియోస్టాట్ యాంటీబయాటిక్ ఏదైనా ఇస్తే కూడా కొంచెం అక్కడ ఫర్మెంటేషన్ అనేది వేగవంతంగా కూడా కొంచెం సబ్సైడ్ అవుతుంది, కొద్దిగా స్లో అవుతుంది. దానివల్ల మన సిచ్యువేషన్ అనేది మన కంట్రోల్లోకి వస్తుంది. ఆ మధ్యలో మనం ఈ ట్రీట్మెంట్ చేసుకుంటుంటే మంచి అయిపోతుంది ఆటోమేటిక్గా.